Vedant's Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four.
Bike రేసింగ్లు, ప్రమాదకర విన్యాసాలు, ఇంకా రోడ్లపై స్టంట్లు చేస్తూ ఎవరినైనా ఇబ్బంది పెట్టినా ఇమీడియట్గా వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయో చెప్పడానికి మనతో పాటు ట్రాఫిక్ ఏడీసీపీ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నారు. సో ఈరోజు స్పెషల్ డ్రైవ్లో మనం చూడొచ్చు పదహారు రేసెస్ని అలాగే పదహారు రేస్ బైక్స్ని కూడా వీళ్ళు సీజ్ చేయడం జరిగింది. అంతేకాదు, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు శిక్షలు కూడా పెరిగాయి, ఫైన్లు కూడా పెరిగాయి. వాటి సంగతి ఏంటో ఒకసారి చూద్దాం. అలానే ట్రాఫిక్ సంబంధించి మీ భద్రత మా బాధ్యత అంటున్నారు. అందుకు సంబంధించి మేము ఎంత వర్కౌట్ చేస్తున్నామో పబ్లిక్ నుంచి కూడా అంతే సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు విశాఖ పోలీసులు. ట్రాఫిక్ ఏడీసీపీ గారితో మాట్లాడదాం. సార్, ఈరోజు పదహారు బైకులు, మొన్న ముప్పై ఎనిమిది బైకులు.
ఎస్ ఎస్ అమ్మా. ఇప్పుడు అదే ఈ మధ్యన మరి ఈ రేస్ డ్రైవింగు అలాగే ప్రమాదకరమైన స్టంట్స్ చేశారని చెప్పేసి సమాచారం మేరకు గతంలో కూడా ఒక థర్టీ ఎయిట్ బైక్స్ సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఒక సిక్స్టీన్ బైక్స్ సీజ్ చేయడం జరిగింది. దీనిలో ఎవరైతే మెయిన్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఈ టోటల్గా ఒక సిక్స్ పర్సన్స్ ప్లస్ ఏంటంటే రిమైనింగ్ ఏదైతే రిమైనింగ్ కూడాను దీనిలో పార్టిసిపేట్ చేసి చేశారు కాబట్టి అందరు కూడాను దీనిలో వాళ్ళ తరగ బైక్స్ సీజ్ చేసి వాళ్ళని అదుపులో తీసుకొని కోర్టులో పెట్టడం జరుగుతుంది. దీని మా ఇది ఇది మాత్రం ఏంటంటే ఒక మెసేజ్, ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఇటువంటి రిపీట్ అయ్యి చేసినట్లయితే ప్రాపర్గా అప్రోప్రియేట్ సెక్షన్ ఆఫ్ లా కింద కేసులు నమోదు చేసి ఇలా కోర్టులో కోర్టులో పెట్టడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మీరు వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళలో కొంత పరివర్తన అనేది కనపడుతోందా? ఏదో మా బైక్స్ పట్టుకున్నారు, ఫైన్లు వేసేసారు, మళ్ళీ మేము జైలు నుంచి వచ్చేస్తాం, ఇట్లా రొటీన్గా అంటే రిపీటెడ్గా బైక్ రేసెస్ మళ్ళీ మీకు దొరుకుతున్నారు.
అది అది కొంత టైం కొద్దిగా వెయిట్ చేయాలమ్మా. అంటే ఎందుకంటే ఇప్పుడు ఈ డ్రైవర్ అనేది కంటిన్యూ చేస్తున్నాము. ఏదైతే ఆ రోజు నుండి థర్టీ ఎయిట్ బైక్స్ పట్టుకున్నామో రిమైనింగ్ కూడా కొంతమంది దీనిలో పార్టిసిపేట్ చేశారని చెప్పి సమాచారం మేరకు ఇది కంటిన్యూ చేస్తున్నాము. బట్ ఏంటంటే ఇంకా మరి కొద్ది వెయిట్ చేయాలి కదా, వెయిట్ చేసి ఫర్దర్గా మళ్ళీ ఇంకా ఇటువంటివి పునరావృతం కాకుండా మేము మేమైతే ప్లాన్ చేస్తున్నాము. ఒకవేళ అటువంటిది ఏదైతే మాత్రం కఠిన చర్యలు అయితే తీసుకుంటాం ఖచ్చితంగా.
ప్రజల భద్రత కోసం కాస్త కఠినంగా మేము ముందుకు వెళ్తున్నామని మీరు చెప్తున్నారు. బట్ మిమ్మల్ని చూసి అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు అంటే ఒకవేళ అప్పటి వరకు హెల్మెట్ లేకపోతే వాళ్ళు డైవర్షన్ తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇది ఏదో పోలీస్ యూనిఫామ్కి భయపడుతున్నట్టే ఉంది, కానీ సెల్ఫ్గా ప్రతి ఒక్కరిలో ఒక అవేర్నెస్.
అది అది ఖచ్చితంగా అది కాదమ్మా. యాక్చువల్ యాక్చువల్గా ఏంటంటే మేము ఏదైతే పాత ఫైన్స్ కానీ రివైజ్డ్ ఫైన్స్ కానీ అవేర్నెస్ అయితే ప్రాపర్గానే మరి నా అవేర్నెస్ అవేర్నెస్ కలిగించడం జరుగుతుంది. అలాగే తర్వాత ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడాను బాగా ఎడ్యుకేటెడ్ పీపుల్. బట్ ఏంటంటే దాన్ని ఏదో అవాయిడ్ చేసి వెళ్ళిపో వెళ్ళిపోతామని చెప్పేసి అనుకుంటారు. కానీ కానీ ఆ రోజు కాకపోతే నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే ఏదో రోజు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య అయితే తప్పదు. బట్ ఏంటంటే టెంపరీగా మాత్రం మిస్ మిస్ అవ్వచ్చును. అలాగే తర్వాత ఒకవేళ సపోజ్ ఇప్పుడు మేము చేజ్ చేసి ఒకవేళ వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ గట్రా అయ్యి చేసినట్లయితే ఇలా పోలీసులు చేజ్ చేసినందువల్ల ఇప్పుడు ఈ ప్రమాదం జరిగింది, దానికి బాధ్యులు పోలీసులు అని చెప్పేసి అటువంటి నిందలు అటువంటి ఇది ఇది లేకుండా కొంతవరకు అవాయిడ్ చేయడానికి ప్రాపర్గా మాత్రం ఎనీహో ఏదేమైనప్పుడు కూడా ఇటువంటి డ్రైవ్స్ గట్రా చేసేటప్పుడు మాత్రం ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకొని తర్వాతను ఎవరికి ఎటువంటి ఇది లేకుండా ఇటు పోలీస్ పరంగా కానీ అటు ఎవరైతే వెహికల్ యూజర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అది ప్రాపర్గా వాళ్ళ వాళ్ళ అదుపులో తీసుకొని ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అని
సార్, ఈ రేసింగ్కి సంబంధించి వెరీ ఎక్స్పాన్సివ్ బైక్స్ ఇక్కడ కనపడుతున్నాయి. ఎంత కాస్ట్ వరకు వీళ్ళు ఎఫర్ట్ చేస్తున్నారు?
అంటే బట్ ఏంటంటే అది యాక్చువల్గా ఏంటంటే ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు ఉన్నాయి, ఇంకా టెన్ ల్యాక్స్ బైక్లు ఉన్నాయి. కానీ మనకు ఆ కాస్ట్ అయితే మాత్రం ఇంత ద్వారా ఇంతవరకు దొరకలేదు. అప్ టు త్రీ ల్యాక్స్ వరకు అయితే మాత్రం దీనిలో సీజ్ చేయడం జరిగింది అన్న. మిగతా రిమైనింగ్ కూడాను వాళ్ళతో పాటు జాయ్ రైడ్లో కూడా పార్టిసిపేట్ చేసినటువంటి రిమైనింగ్ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది అన్న.
సార్, ట్రాఫిక్ చలానాలకు సంబంధించి వచ్చిన మార్పులో ఇప్పుడు ట్రిపుల్ రైడింగ్కి ఎట్లా చ- చలానా వేస్తున్నారు, అలాగనే ర్యాష్ డ్రైవింగ్కి కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్, వీటికి సిస్టమ్ ఏంటి సార్ మార్పు?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఓల్డ్ చలానాస్ అంటే ఓల్డ్ ఫైన్స్ ఓల్డ్ ఏదైతే శిక్షలు ఏదైతే ఉన్నాయో దానికి బాగా రివైజ్డ్ అయితే మాత్రం బాగా పెరిగింది అన్న. తర్వాత మనకి ఇది వరకు గతంలో ఈ త్రీ త్రీ థర్టీ సిక్స్ గట్టు ఉండేది. ఇప్పుడు బిఎన్ఎస్ యాక్ట్ వన్ ట్వంటీ ఫైవ్లో ఇది మూడు నెలలు రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందల రూపాయలు జరిమానా. అంటే ఈ గతంలో అయితే మాత్రం మూడు నెలలు ఉండేది, అలాగే టూ ఫిఫ్టీ రూపీస్ ఉండేది. ఇప్పుడు దాన్ని రెండు వేల ఐదు వందలు ప్లస్ మూడు నెలలకు పెంచడం జరిగింది. అలాగే ప్రభుత్వ అనుమతి లేకుండా రేసింగ్ గట్టు చేసినట్లయితే గతంలో ఒక నెల జైలు శిక్ష ఉండేది, అలాగే ఐదు వందల రూపాయల వరకు మాత్రమే జరిమానా వేసేవారు. ఇప్పుడు మూడు నెలలు మూడు నెలలు జైలు శిక్ష, ఐదు వేల రూపాయలు జరిమానా. సెకండ్ టైం చేసినట్లు one year one year jail శిక్ష, టెన్ థౌజండ్ రూపీస్ కూడా ఫైన్ వేయడం జరుగుతుంది, జరిమానా కూడా వేయడం జరుగుతుంది. అలాగే హెల్మెట్ ధరించకపోతే గతంలో వంద రూపాయలు ఉండేది, ఇప్పుడు దాన్ని వెయ్యి రూపాయలు చేశారు. అలాగే మూడు నెలలు లైసెన్స్ కూడా రద్దు అవుతుంది. అలాగే తర్వాత నెంబర్ ప్లేట్ అంటే డిఫెక్ట్ నెంబర్ ప్లేట్ కానీ ఎటువంటిది ఏదైనా ఉంటే ఇదివరకు గతంలో పాతదైతే మాత్రం వంద వంద రూపాయలే ఉండేది, ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ పెంచడం జరిగింది. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే మాత్రం గతంలో మూడు నెలలు జైలు శిక్ష విధించేవారు, అలాగే ఐదు వందల ఐదు వందల వరకు జరిమానా వేశారు. కానీ ఇప్పుడు మూడు నెలలు జైలు శిక్ష, ఐదు వేల రూపాయలు జరిమానా. అలాగే తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇచ్చినట్లయితే ఇచ్చిన ఓనరు is the liable, మూడు నెలల జైలు శిక్ష, వెయ్యి రూపాయలు జరిమానా గతంలో ఉండేది. ఇప్పుడు మాత్రము మూడు నెలల జైలు శిక్ష, ఐదు వేల రూపాయలు జరిమానా. తర్వాత మోడిఫైడ్ సైలెన్సర్ ఒకవేళ బల్లుగడ్డ ఫిక్స్ చేసి డ్రైవ్ చేసినట్లయితే గతంలో థౌజండ్ రూపీస్, సెకండ్ టైం అయితే టూ థౌజండ్ రూపీస్ ఉండేది. ఇప్పుడు మూడు నెలల జైలు శిక్ష, పదివేల రూపాయలు జరిమానా. సెకండ్ టైం అయితే ఆరు నెలల జైలు శిక్ష, పదివేల రూపాయల జరిమానా. అలాగే వాహనానికి బీమా లేకుండా డ్రైవింగ్ డ్రైవ్ చేసినట్లయితే గతంలో మూడు నెలలు జైలు శిక్ష ఉండేది, అలాగే థౌజండ్ రూపీస్ జరిమానా ఉండేది. ఇప్పుడు మూడు నెలలు జైలు శిక్ష, రెండు వేల రూపాయలు జరిమానా ఫస్ట్ టైం. సెకండ్ టైం అయితే మాత్రము మూడు నెలల జైలు శిక్ష, నాలుగు వేల రూపాయల వరకు జరిమానా ఉంది. Thank you అమ్మా.
ఏసీపీ గారు, అసలు ఎక్కువ శాతం రోడ్డు ప్రమాదాలు జరగటానికి కారణాలు ఏం చెప్తారు?
అంటే ఎక్కువ శాతం అంటే అమ్మా, ఇప్పుడు సిపి గారు వచ్చిన తర్వాత సార్ చేపట్టినటువంటి చర్యల వల్ల యాక్సిడెంట్స్ తగ్గాయమ్మా. గతం కంటే ఇప్పుడు యాక్సిడెంట్లు తగ్గాయి. ఈ విధమైనటువంటి రేస్ బైక్స్, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్, ఏవైతే యాక్సిడెంట్ మెయిన్ రీజన్స్ ఉన్నాయో దాని మీద మేము స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం. దానివల్ల మా సిపి గారి ఆదేశాల ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువైంది. దానివల్ల యాక్సిడెంట్స్ అయితే తగ్గాయమ్మా.
సెల్ఫ్ యాక్సిడెంట్స్లో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోతున్నారు, ఎందుకు? కారణాలు చూస్తే కనుక
అంటే అది వాళ్ళ యొక్క నెగ్లిజెన్స్ వల్లమ్మా. వాళ్ళు ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ యాక్ట్ వల్లే అది అవుతుంది తప్ప, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక యాక్సిడెంట్ అంటే ఆపోజిట్లో ఏదైనా ఒక వెహికల్ గుద్దేస్తే అదే యాక్సిడెంట్. సెల్ఫ్ యాక్సిడెంట్ అయ్యారంటే వాళ్ళ మిస్టేక్ కదా. అది అయితే ర్యాష్ డ్రైవింగ్ అయినా చేసి ఉండాలి, వాళ్ళు డ్రంక్ అయినా చేసి ఉండాలి, లేకపోతే ర్యాష్ డ్రైవింగ్ అయినా చేసి ఉండాలి.
అందులో డ్రంక్ అండ్ డ్రైవా లేకపోతే
అవి ఏమైనా ఆ రెండు రీజన్స్ వల్ల యాక్సిడెంట్ అయి ఉంటుందమ్మా.
ఎక్కువ మన వైజాగ్లో చూస్తే కనుక యాక్సిడెంట్ స్పాట్స్ ఏమైనా పెరిగాయి అంటారా? ఎక్కువ శాతం సాగర్ నగర్ దగ్గర, బీచ్ రోడ్డు ఇలాంటి ప్రాంతాల్లో జరుగుతూ ఉంటాయి ప్రమాదాలు.
అంటే దాని మీద సిపి గారు కూడా ఈ యాక్సిడెంట్ ఒక మూడు త్రీ ఇయర్స్ డేటా వెరిఫై చేయమని చెప్పారు. దాని మీద యాక్సిడెంట్ డేటా వెరిఫై చేసి ఎక్కడెక్కడ ఎక్కువ యాక్సిడెంట్ జరిగాయి వాటన్నిటి కూడా బ్లాక్ స్పాట్స్ కింద వాటిని డిసై నిర్దేశించడం జరిగింది. ఆ బ్లాక్ స్పాట్స్ ఏరియాలో కొన్ని చర్యలు కూడా చేపట్టడం జరిగిందమ్మా. ఇంకా మేము కొనసాగుతుందన్నమాట. ఇంకెక్కడైనా ఇంకేమైనా బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి ఇంకా వెరిఫై చేస్తున్నాం. ఇంకా ఫర్దర్ ఇంకేమైనా బ్లాక్ స్పాట్స్ ఉంటే వాటి మీద కూడా అక్కడ తీసుకోవాల్సినటువంటి స్టెప్స్, మా సైడ్ నుంచి తీసుకోవాల్సినటువంటి స్టెప్స్, అలాగే ఇంజనీరింగ్ డిఫెక్ట్ ఇలాంటిది ఏదైనా ఉంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా లెటర్స్ పెట్టి వాళ్ళ ద్వారా కూడా అక్కడ ఇంజనీరింగ్ రెక్టిఫై చేయడము ఇలాంటివన్నీ కూడా చర్యలు జరుగుతున్నాయమ్మా.
ఈ ట్రాఫిక్ పైన పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు, మైనర్లకి కౌన్సిలింగ్లు ఇస్తూనే ఉన్నారు, పేరెంట్స్ను కూడా పిలిపిస్తూ మీ పిల్లలు ఇదిగో ఈ ఏజ్లో ఇంత ఎక్స్పాన్సివ్ బైకులు వేసుకొని రోడ్లు ఎక్కుతున్నారు, ప్రమాదాలకు గురవుతున్నారు, ఇంకొకరికి ప్రమాదానికి కారణమవుతున్నారు. ఇన్ని చెప్తున్నా కూడా పబ్లిక్లో కొంత ఎందుకు ఆ సిస్టమ్ ఇంకా చేంజ్ కావట్లేదు అనుకుంటారు?
అంటే దీని మీద పబ్లిక్ ఆలోచించాలమ్మా, వాళ్ళు ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ పోలీసుని చూస్తే హెల్మెట్ పెట్టుకుంటున్నారు, పోలీసు లేని దగ్గర హెల్మెట్ తీసేస్తున్నారు. అంటే అది ఎవరు మిస్టేక్? అది మా మిస్టేక్ కాదు కదా, అది పబ్లిక్ మిస్టేక్. అంటే ఇది పోలీసు హెల్మెట్ పట్టుకుంటారు, ఫైన్ వేస్తారని అనుకుంటున్నారు తప్ప అది మన భద్రతకే ముప్పు జరుగుతుంది. అది మన కోసమే పోలీసు ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నారు కాబట్టి మనం పెట్టుకోవాలని పబ్లిక్లో అది ఆలోచన రావాలమ్మా. పబ్లిక్లో ఆలోచన వచ్చి పబ్లిక్ రియలైజ్ అవ్వాలా. వాళ్ళు రియలైజ్ అయితే తప్ప ఎక్కువ శాతము రెడ్యూస్ అనేది ఇంకా వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు అనుకోండి, మా ఎన్ఫోర్స్మెంట్తో భాగంగా వాళ్ళు కూడా ఎక్కువ రియలైజ్ అయితే ఇంకా మన యాక్సిడెంట్లు తగ్గే అవకాశం ఉందమ్మా.
మైనర్ల డ్రైవింగ్ విషయంలో తల్లిదండ్రులకు మీరు ఏం చెప్తారు? అసలు వాళ్ళు జాబ్ కూడా చేయరు, ఇంకా చదువుకుంటున్నారు, స్టడీస్ చేస్తున్నారు, అప్పుడే వాళ్ళ చేతిలో లక్షల రూపాయల బైకులు ఉంటున్నాయి.
అదే మైనర్స్కి వాళ్ళు ఇవ్వకూడదమ్మా. మైనర్ చేతికి వెహికల్స్ ఇచ్చినట్టయితే ఎవరైతే ఓనర్ ఆఫ్ the vehicle ఎవరు ఉంటారో వాళ్ళు దానికి రెస్పాన్సిబుల్ బాధ్యులు అయిపోతారు. వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయి. కాబట్టి ఇవ్వద్దు, వాళ్ళకి మైనర్కి ఇవ్వద్దనే చెప్తామమ్మా. ఒకవేళ మైనర్స్ మాకు ఎవరైనా దొరికితే కూడా మేము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము. ఈ మైనర్స్ ఎవరైనా దొరికినప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిచి కౌన్సిలింగ్ చేస్తున్నాం, మీరు వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పేసి కౌన్సిలింగ్ చేస్తున్నాం.
ఇది ఒకటి అవేర్నెస్ కావాలండి. అక్కడ ఎక్కడ కూడా ట్రాఫిక్ పోలీసులు లేరు, నేను హెల్మెట్ పెట్టుకోలేదు, అయినా నాకు చాలా మెసేజ్ వచ్చేస్తుంది. ఎట్లా అంటే సీసీ సర్వేలెన్స్ వర్క్ చేస్తున్నాయన్న విషయం చాలా వరకు ఎవరికి తెలియదు. ట్రాఫిక్ పోలీస్ పట్టుకుంటేనే చలానా పడుతుంది అనుకుంటున్నారు.
అంటే కొన్ని దగ్గరలు ట్రాఫిక్ పోలీస్ పట్టుకోకపోయినా కొన్ని దగ్గరలు సీసీ కెమెరాస్ ద్వారా కూడా క్యాప్చరింగ్ జరుగుతుందమ్మా కొన్ని దగ్గరలు. అది ఇప్పుడు ప్రస్తుతం మన సిపి గారు మొత్తం ఈ ఆల్ ఓవర్ సిటీ అన్ని దగ్గరలు కూడా ఈ ఈ సీసీ కెమెరాస్ ద్వారా క్యాప్చరింగ్ అయ్యేటట్టు ఒక ప్రాజెక్టు, న్యూ ప్రాజెక్ట్ ఒకటి ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఆ ప్రాజెక్ట్ ఫైనలైజ్ అయిపోతే ఎంటైర్ సిటీలో ఇక మన పోలీసులు లేని దగ్గర కూడా వీళ్ళు ఎక్కడ ఎటువంటి వైలేషన్ చేసినా, విజిబుల్ వైలేషన్ ఎక్కడ చేసినా క్యాప్చర్ చేయడం జరుగుతుంది త్రూ కెమెరాస్.
Yes, thank you sir.
అవునమ్మా.
So ట్రాఫిక్కి సంబంధించి చలానాలు ఎంత ఎలా పెరిగాయో, శిక్షలు ఎలా పెరిగాయో, సో మనం అలర్ట్గా ఉండాల్సింది. పోలీసులు మమ్మల్ని చూసి, మా యూనిఫామ్ చూసి మీరు భయపడుతూ హెల్మెట్ పెట్టుకోవడం కాదు, ట్రిపుల్ రైడింగ్ అప్పటి వరకు చేసిన వాళ్ళు ఒకరు బండి దిగి వెళ్ళిపోవడం కాదు. ఇది మీ భద్రతకి చెప్తున్నాం కాబట్టి పబ్లిక్ యొక్క కోఆపరేషన్ కూడా మాకు ఉండాలి. అప్పుడే సేఫ్టీగా అంతా ఉంటుంది, ప్రతి ఒక్క జర్నీ కూడా సేఫ్టీగా కొనసాగుతుంది అని విశాఖ ట్రాఫిక్ విభాగం పోలీసులు చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ రైస్ బైక్ బైక్స్ అన్నమాట. సో ఈ మొన్న ముప్పై ఎనిమిది బైక్లను సీజ్ చేస్తే ఈ రోజు పదహారు బైక్లను సీజ్ సీజ్ చేశారు. సో అలాగే వాటికి సంబంధించిన శిక్షల గురించి కూడా వెరీ డీటెయిల్గా విశాఖ ట్రాఫిక్ విభాగానికి సంబంధించిన పోలీస్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream Vizag.